Hyderabad నగరంలో మరో ఉప ఎన్నికకు రంగం సిద్ధమవుతోంది. తాజాగా danam nagender అంటే brs తరపున ఎన్నికై ఎమ్మెల్యేగా, తర్వాత congress పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి danam nagender తాను congress లోనే ఉన్నాను అంటూ స్పష్టం చేయడంతో పాటు congress కోసము రాజీనామా చేస్తానన్నట్లుగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇది ఒక పొలిటికల్ కంపల్షనే. ఎందుకంటే మిగిలినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఈ అనర్హత వేటుకు సంబంధించి విచారణ ఎదుర్కొంటున్నారో వాళ్ళంతా brs లో ఉన్నాము తాము అని చెప్పినటువంటి సందర్భంలో ఇతను మాత్రం తప్పించుకోలేనటువంటి ఒక రాజకీయ అనివార్యతలో భాగంగా తాను congress లోనే ఉన్నానంటూ ఒక భారీ ప్రకటన జారీ చేశారు. నిజానికి ఇది తప్పనిసరి. ఒక రకంగా చెప్పాలంటే సుప్రీంకోర్టులో ఈ కేసుని జనవరి 2వ వారంలో విచారించబోతున్నారు. ఈ లోపుగానే స్పీకరు ఈ విచారణ పిటిషన్లకు సంబంధించి ఎవరి మీద ఏ చర్యలు తీసుకున్నారో సుప్రీంకోర్టుకి నివేదించాల్సి ఉంది. అందుకే ఇప్పటికే దాదాపు విచారణకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ క్లీన్ చిట్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి నేరుగా congress పార్టీ తరఫున ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ సందర్భంగా భారీ ఎత్తున ఆయన ప్రచారంలో పాల్గొన్నారు. ఆయనకి సంబంధించి కొన్ని ఆధారాలు ఉన్నప్పటికీ తాను brs లోనే ఉన్నాను అంటూ ఆయన చెప్పడం అనేది ఒక విచిత్రమైన పరిణామం. అంటే ఏదో రకంగా ఉప ఎన్నిక రాకుండా తప్పించుకోవాలనేటటువంటి వ్యూహంలో భాగంగా మిగిలినటువంటి అంటే brs ని ఫిరాయించి congress లో చేరిన వాళ్ళందరూ కూడా మేము ఇంకా brs లోనే ఉన్నామని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి వాంగ్మూలాలు స్పీకర్ ముందు నమోదు చేశారు. అది ఆధారంగా చేసుకుంటూ ప్రతిపక్షం ఏదైతే ఉందో ఫిర్యాదు చేసినటువంటి పక్షము సమగ్రమైన సరైనటువంటి ఆధారాలు సాక్ష్యాలు చూపించలేదు. వాళ్ళు మాత్రం వాంగ్మూల రూపంలో కానీ రిటర్న్గా కానీ తాము ఇంకా ఆ పార్టీల తరపున ఎన్నికైన పార్టీల తరపునే ఉన్నామని చెప్పారు. అందువల్ల వీళ్ళ మీద వేటు వేయడం సాధ్యం కాలేదంటూ స్పీకరు సుప్రీంకోర్టుకి చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది ఇంకా ఈయనకి సంబంధించి దానం నాగేందర్కి సంబంధించి స్పీకర్కి ఆ అవకాశం లేదు. అందువల్లనే తాను congress లోనే ఉన్నానని చెప్పారు. ఇది ఈ మధ్యకాలంలో జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత congress పార్టీ కొంత ఉత్సాహం రావడము, తర్వాత జిహెచ్ఎంసీ పునర్వ్యవస్థీకరణ తర్వాత ఇక్కడ ఎన్నికలకు వెళ్లాల్సి ఉంటుంది. జిహెచ్ఎంసీ అంటే హార్ట్ ఆఫ్ the Telangana కనుక దానికి ఒక ముందస్తు కసరత్తుగా ఒకే కేంద్రంలో అంటే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ మీదే పూర్తి స్థాయిలో కేంద్రీకరించి అధికార పక్షం కాబట్టి ఖచ్చితంగా తాము నెగ్గగలము అనేటటువంటి భావనలో congress పార్టీ ఉంది. ఇది ఒక రకంగా చూడాలంటే brs కి ఖచ్చితంగా సవాల్గానే ఉంటుంది. అదే సమయంలో ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకున్నటువంటి congress పార్టీకి ప్రభుత్వానికి కూడా సవాల్గా మారుతుంది. ముఖ్యంగా brs కోణం నుంచి చూస్తే కనుక అక్కడ ఇప్పుడు ఇటీవల కాలంలోనే kcr తాను ఇక రంగంలోకి దిగుతున్నాను, ఇక ముందు మరో లెక్కగా ఉంటుంది, ఈ వాటి వరకు ఒక లెక్క రాజకీయంగా, ఈ వాటి నుంచి మరో లెక్క అని చెప్పిన నేపథ్యంలో kcr మళ్ళీ ఈ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి తన అభ్యర్థి అంటే brs అభ్యర్థిని నెగ్గించుకోవడానికి ప్రచారం చేస్తారా, లేదంటే ktr, హరీష్ లాంటి వాళ్ళకే వదిలేస్తారా అనేది చూడాలి. అయితే danam nagender రాజీనామా అనేది రెండో వారంలో అంటే జనవరి రెండో వారంలో ఉండొచ్చు అని చెప్పి congress పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే రెండో వారంలోనే సుప్రీంకోర్టు కూడా స్పీకర్ నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది కనుక ఖచ్చితంగా రెండో వారంలో రాజీనామా చేస్తారని. అదే సమయంలో ఉప ఎన్నికకి మరో 3 నెలల వ్యవధి అంటే ఏప్రిల్ నెలలో ఇక్కడ ఉప ఎన్నిక వచ్చేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే దీనికి ఉప ఎన్నిక నేరుగా ఒక్క ఉప ఎన్నిక స్థానానికి నిర్వహించరు, సాధారణంగా 6 నెలల్లోపు ఎప్పుడన్నా పెట్టచ్చు. అందులోని కేరళ, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాలకి శాసనసభల కాల వ్యవధి అవుతుంది. ఆ సందర్భంగా మిగిలిన రాష్ట్రాల్లో ఖాళీ అయినటువంటి స్థానాలను కూడా భర్తీ చేస్తూ ఉంటారు, సాధారణంగా ఎన్నికలు పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఎన్నిక కూడా అంటే ఈ ఉప ఎన్నిక అంటే అది దానం నాగేంద్రకు సంబంధించిన ఉప ఎన్నిక కూడా ఏప్రిల్ నెలలో వచ్చేటటువంటి అవకాశం ఉంది. మిగిలిన రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాలతో కలిపి అని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఏదేమైనా ఇప్పటికే ఈ గడిచిన 2 నెలలుగాని నియోజకవర్గంలో భారీ ఎత్తున danam nagender కసరత్తు చేయడమే కాకుండా అన్ని వర్గాల్ని కలవడము, అభివృద్ధి పనులకు సంబంధించి ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున శాంక్షన్లు తెచ్చుకోవడము, దానికి సంబంధించినటువంటి పనులన్నింటికి శ్రీకారం చుట్టడము, ఇలాంటివన్నీ చేసేసారు. ఇక వివిధ వర్గాల్ని కలుపుకుని పోవడం అనేది మొదలుపెట్టారు. ఇంకా ప్రత్యేకించి ఇక్కడ ఉండేటటువంటి మైనారిటీలు, ముస్లిం సామాజిక వర్గము ఈసారి గతంలో జూబ్లీహిల్స్లో సహకరించినట్టే సహకరించేందుకు అవకాశం ఉందని అంచనాలు వేసుకుంటున్నారు. ఇది ఒక రకంగా congress పార్టీ నైతికంగా, ఎందుకంటే వాళ్ళని చేర్చుకున్నప్పటికీ మా పార్టీలో చేరారని చెప్పడానికి కానీ, లేదంటే ఉప ఎన్నికకి వెళ్ళడానికి కానీ brs ఎమ్మెల్యేల విషయంలో సాహసించినటువంటి పరిస్థితి congress లో ఉంది. ఇప్పుడు danam nagender విషయంలోకి వచ్చేటప్పటికి ఆ వాతావరణం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఆయన దొరికిపోయినటువంటి పరిస్థితి. అందువల్ల ఇప్పుడు కంపల్షన్లో భాగంగానే congress పార్టీ ఎన్నికను నిర్వహించడానికి, సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధమవుతున్నట్లుగానే మనం చూడాలి.